తెనాలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి annabathuni siva kumar సోమవారం ఉదయం ఓటరుపై చేయి చేసుకున్న విషయం తెలిసిందే. ఓటు వేసేందుకు స్థానికంగా ఉన్న పోలింగ్ కేంద్రానికి వెళ్లిన ఆయన క్యూలైన్లో నిల్చోకుండా నేరుగా ఓటు వేసేందుకు వెళ్లబోగా అప్పటికే క్యూలైన్లో ఉన్న ఓటర్ ఆయనకు అభ్యంతరం తెలిపినట్టు వార్తలొచ్చాయి. దీంతో కోపోద్రిక్తుడైన ఆయన ఓటరుపై చేయి చేసుకోగా తిరిగి సదరు వ్యక్తి ఆయన కొట్టారనేది వస్తున్న కథనాల సారాంశం. అయితే చేయి చేసుకుంది వాస్తవమేనా, జరిగింది అది కాదని annabathuni siva kumar వివరణ ఇచ్చారు. సదరు ఓటర్ తన సామాజిక వర్గాన్ని కించపరుస్తూ తన దుర్భాషలాడారని శివకుమార్ తెలిపారు. ఓటర్ను కొట్టేందుకు దారితీసిన కారణాలు ఏంటనేది ఆయన వివరణ ఇచ్చారు. తెనాలి ఐతానగర్లో గల పోలింగ్ కేంద్రానికి భార్యతో కలిసి ఓటు వేసేందుకు వెళ్లాలని, అక్కడి ఎమ్మెల్యేగా మాలమాదిగ సామాజిక వర్గాలు కొమ్ము కాస్తున్నావంటూ గొట్టి ముక్కలు సుధాకర్ అనే వ్యక్తి తనను దూషించినట్లు శివకుమార్ ఆరోపించారు. భార్య ముందు తనను అసభ్యంగా దూషించాడని ఆయన తెలిపారు. గొట్టి ముక్కల సుధాకర్ అనే వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ కార్యకర్తనని ఆయన అన్నారు. నువ్వు అసలు కమ్మోడవేనా అంటూ తనను అసభ్యంగా దూషించినట్లు ఆయన వివరించారు. మద్యం మత్తులో పోలింగ్ బూత్ వద్ద అందరి ముందు తన పట్ల దురుసుగా ప్రవర్తించాడని ఆయన వివరించారు. ఓటరుపై చేయి చేసుకున్న ఘటనపై తెనాలి ఎమ్మెల్యే అభ్యర్థి శివకుమార్పై ఎలక్షన్ కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన వెంటనే అదుపులోకి తీసుకోవాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. పోలింగ్ పూర్తయ్యే వరకు గృహ నిర్బంధంలో ఉంచాలని ఆదేశించింది. కాగా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరిగింది.